ఈ ఇన్సిడెంట్ క్యాప్చర్ అనేది చేయలేకపోయాను. బట్ ఏం జరిగింది అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రాణాల విలువ ఎవరికి అర్థం కావట్లేదు. బస్సు వస్తే చాలు, బస్సు దొరికితే చాలు, జస్ట్ నుంచోడానికి ప్లేస్ ఉంటే చాలు అనేసి అనుకుంటున్నారు. మనం ఇంటికి వెళ్ళాలి అంటే సేఫ్గా వెళ్ళాలి. ఇలా ఫుట్పాత్ల మీద ప్రయాణం చేస్తూ వెళ్తే ఇలానే జరుగుతుంది ఇన్సిడెంట్స్ అనేవి. కేర్ఫుల్గా ఉండండి. బస్ అనేది ఫుల్గా ఉంటే నెక్స్ట్ బస్ కోసం వెయిట్ అనేది చేయొచ్చు కదా. మహా అయితే ఒక రెండు గంటలు పడుతుంది, అంతకు మించి ఎక్కువ టైం ఏం పట్టదు కదా. నుంచోటానికి ప్లేస్ ఉన్న బస్సే ఎక్కండి, సీట్ ఉన్న బస్సే ఎక్కమని అనట్లేదు. ఈవెన్ నుంచోడానికైనా ప్లేస్ ఉండాలి కదా, సేఫ్గా మనం ఇంటికి రీచ్ అనేది అవ్వాలి కదా. ఏంటి ఇంత కోపంగా మాట్లాడుతుంది, రోజు చాలా స్మూత్గా చెప్తుంది అనేసి ఆలోచిస్తున్నారా? అసలు ఈ రోజు ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఈవెన్ ఇప్పుడు కూడా నా మైండ్లో నుంచి పోవట్లేదు. ఆల్రెడీ ఫుల్గా ఉంది బస్ అనేది. కండక్టర్ గారు ఆల్రెడీ చెప్తానే ఉన్నారు, బస్ ఎక్కకండి, వెనకాల ఇంకో బస్ వస్తుంది అనేసి. ఓకే, రన్నింగ్లో ఎక్కారు, ఎక్కిన ఆవిడైనా జాగ్రత్తగా పట్టుకోవాలి కదా. ఇప్పటికీ కండక్టర్ చెప్తానే ఉన్నారు, పడతావు జాగ్రత్తగా పట్టుకోండి, జాగ్రత్తగా పట్టుకోండి అని. ఆవిడ గట్టిగా పట్టుకోలేదన్నమాట. సో ఇంకా పడనే పడింది. పెద్ద పెద్ద ఇంజురీస్ ఏం కాలేదు, కానీ చిన్న ఇంజురీ అనేది అయింది. పార్ట్ టూలో కంటిన్యూ చేస్తాను.